ఎన్నికల్లో ఓట్లు వేసినట్టే మహిళలే ఎక్కువ ఉన్నారు. మన ప్రచారంలో కూడా ఆడవాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళ, మగవాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళ? ఎవరు? ఆడవాళ్లే ఎక్కువ ఉండేవాళ్ళు. అది మదర్ రోడ్ అయినా లేకపోతే ఏ కాలనీ అయినా, చింతల కాలనీ అయినా, సుందరయ్య కాలనీ అయినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలంతా అపూర్వంగా ఆదరించి ఈరోజు తిరువూరులో తెలుగుదేశం పార్టీని సాధించిన విజయానికి కారణం మదర్ రోడ్డు మహిళలు అని నేను గర్వంగా చెప్తున్నాను. నియోజకవర్గం మొత్తం మనల్ని ఆదరించింది, దానికి పునాది వేసింది తిరువూరు పట్టణం. ఆ తిరువూరు పట్టణంలో కూడా 20 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జెండా ఎగరటానికి సంపూర్ణంగా మద్దతు ఇచ్చి నిలబడింది ఎవరు అంటే, ఆఖరికి పోలింగ్ రోజు 6 గంటలు, 7 గంటలు, 8 గంటలు, 9 గంటలు, 10 గంటలు, 11 గంటలు మన 10వ వార్డులో పోలింగ్ ప్రక్రియ ముగిసి అధికారులు బయటికి వెళ్ళేటప్పుడు సమయం అర్ధరాత్రి 1:44 అయింది. అర్ధరాత్రి 1:44. అప్పుడు కూడా మన మహిళలందరూ బూత్ దగ్గరే నిలబడి ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని గొడవలు జరిగినా కూడా ధైర్యంగా నిలబడ్డారు, మద్దతు ఇచ్చారు. మదర్ రోడ్డు ప్రజలందరికీ మళ్ళీ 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 పాదాభివందనాలు. ఇది విజయోత్సవ సభ కాదు, లేదా సెలబ్రేట్ చేసుకోవటానికో లేదా ఎవరినో విమర్శించడానికో పెట్టుకున్న సభ కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రచార సమయంలో ఎవరినైతే కలిసామో, ఎవరైతే మనకు మద్దతు ఇచ్చారో మళ్ళీ వాళ్ళందరినీ కలిసి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఇంకోసారి వివరంగా వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుందామని వచ్చినప్పుడు, మొన్న మదర్ రోడ్ వచ్చినప్పుడు కొద్ది మంది కలిసినప్పుడు ఏం చెప్పానంటే, అందరినీ పిలవండి, భోంచేస్తూ మాట్లాడుకుందాం అన్నాను.
అంతేగాని ఈ సభ మరి ఈ ఎన్నికల్లో వైసీపీ వాళ్ళు గెలుచుంటే ఎంత ప్రశాంతంగా మనల్ని పనిచేసుకొని వాళ్ళ చెప్పండి. నేను తిరువూరులో ఇల్లు తీసుకొని గృహప్రవేశం చేస్తుంటే నా గృహప్రవేశం రోజు నా ఇంటి మీద దాడి చేశారు. వాలా సురేష్ అనేవాడు తాగొచ్చి నా ఇంటి ముందు దాడి చేశాడు, నా ఇంటి మీద దాడి చేశాడు. నా దగ్గర కూడా రెడ్ బుక్ ఉంది. అలాగే ఒకరోజు రాత్రి 10 గంటల సమయంలో స్వామిదాసు ప్రచార రథం వచ్చి నా ఇంటి ముందున్న పందిరిని గుద్దింది. గుద్దిందా? చాలా మంది తెలుసు కదా. అలాగనే స్వామిదాసు ఒకరోజు ఏమన్నాడంటే, ఎన్నికలు అవనివ్వండి వీడి సంగతి చూస్తా అన్నాడు. నేను అట్లేం మాట్లాడను, నేను స్వామిదాసుని క్షమిస్తున్నా. సరే, ఇది రాజకీయంగా ఉపన్యాసం ఇవ్వటానికి నేను రాలేదు. ఇందాక మహేష్ గారు మాట్లాడుతూ మదర్ రోడ్డుని ఎలా అభివృద్ధి చేయాలి, మదర్ రోడ్డులో ఉన్న పేద కుటుంబాల్ని ఎలా అభివృద్ధి చేస్తూ తీసుకురావాలి అని చెప్పారు. చెప్తూ మహేష్ గారు అన్న మాట ఏంటంటే, మదర్ రోడ్డుని విశాలం చేసి అభివృద్ధి చేసి ఒక డివైడర్ పెట్టి ఆ రోడ్డుని అభివృద్ధి చేసిన తర్వాత అటువైపు ఇటువైపు ఉన్న వాళ్ళు షాపులు కూడా కట్టుకొని చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు అన్నారు. మదర్ రోడ్డులో ఉన్న నిరుద్యోగ యువకులందరికీ ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఒక 20 మంది చదువుకున్న వాళ్ళు, జీవితంలో ఏదన్నా సాధించాలని కష్టపడటానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు, ఏదైనా ఒక వ్యాపారం చేయాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఏం చేస్తారో డీటెయిల్డ్గా మీ ఆలోచనలన్నీ ఒక పేపర్ మీద పెట్టి నా దగ్గరికి తీసుకురండి. 20 మందికి ఒక్కొక్కరికి 5 లక్షలు ఇస్తాను.
20 మందికి ఒక్కొక్కళ్ళకి 5 లక్షలు ఇస్తా. 2 సంవత్సరాల తర్వాత ఈ 20 మంది ఆ 5 లక్షలు 2 సంవత్సరాల తర్వాత నెలకు 1000 రూపాయల చొప్పున తిరిగి నాకు చెల్లించొద్దు, అప్పుడు ఇంకొక 20 మందికి ఇద్దాం. సో ఆ కోటి రూపాయలని 20 మందికి 20 మందికి 20 మందికి ఎక్స్చేంజ్ చేస్తూ వెళ్దాం. దానికి సంబంధించి నా దగ్గర పూర్తి ప్రణాళిక ఉంది. ఇప్పటికే నేను ప్రచార సమయంలోనే నాగు, కిరణ్, అలాగనే మామిడి శరత్, ఇలా కొంతమంది మీకు చెప్పాను కదా, మీరేమైనా బిజినెస్ పెట్టండి, నేను 5 లక్షలు ఇస్తాను. ఎందుకు అంటే ఒకప్పుడు ఉద్యోగం చేస్తే,
ఎందుకంటే తిరువూరు నియోజకవర్గం ఏర్పడ్డ దగ్గర నుంచి ఇప్పటి వరకు తిరువూరు నియోజకవర్గం గురించి ఆలోచించి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఈ నియోజకవర్గాన్ని ఒక పరిశ్రమ హబ్గా, విద్యా కేంద్రంగా తీర్చిదిద్దుతానని ఒక ఆలోచించిన ఎమ్మెల్యే గారు ఇంతవరకు రాకపోవటం కూడా మన దురదృష్టం. మరి అలాంటి నియోజకవర్గాన్ని ఎన్నుకొని.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.